నిజం గెలవాలి అనే నినాదంతో నారా భువనేశ్వరి చేపట్టిన కార్యక్రమం బేతంచెర్ల మండలంలోని హెచ్కొట్టాల గ్రామంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను మరియు మహిళా లోకాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ భావోద్వేగంతో తమ ఉపన్యాసాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళని జైల్లో పెట్టేయటం. అట్లానే అప్పుడు ఆ ఉద్యమం అప్పుడు మహిళల్ని కూడా చూడకుండా వాళ్ళు లాక్కెళ్ళి రోడ్ల మీద వ్యాన్ లెక్కించి స్టేషన్ నుంచి స్టేషన్, స్టేషన్ నుంచి స్టేషన్ తిప్పించారు స్త్రీలందరినీ. అట్లానే అమరావతి ఉద్యమం మహిళలు అంటే నాకు అది కూడా గుర్తుకొస్తుంది. ఎందుకంటే స్త్రీలు అనుకుంటే ఎది పట్టు విడరు, వాళ్ళు ఆ శక్తి అనేది ఉంటుంది. ఇప్పటికే అమరావతి రాజధాని కోసం మన అన్నదాతలు పోరాడుతున్నారు. 1600 రోజుల పైన అయింది. ఇప్పుడు కూడా స్త్రీలు అక్కడ ఉండి పోరాడుతున్నారు. మీకు తెలుసు, ఆ సమయం అప్పుడు చాలామందిని స్త్రీల్ని వాళ్ళ ఒంటి మీద బట్టుందా కూడా చూడకుండా లాక్కెళ్ళారు. గిచ్చేవారు, ఇష్టం వచ్చిన చోట్ల లాక్కెళ్ళి వ్యాన్లు ఎక్కిచ్చేవారు. అట్లానే ఒక స్త్రీ గర్భిణీగా ఉన్నప్పుడు ఒక పోలీస్ అతను బూట్ కాలుతో ఆ అమ్మాయిని తన్నాడు. పాపం ఆ శిశువు అక్కడికే మరణించింది. అది ఈ ప్రభుత్వం స్త్రీ మీద చూపించే గౌరవం. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే ఎప్పుడు ఆయన స్త్రీల గురించి చాలా ఆలోచించేవారు. ఆలోచించి డ్వాక్రా మహిళా గ్రూప్ ముందుకు తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు? ఆయన ఏ మహిళ చెయ్యి జాపి డబ్బు కోసం అడగకూడదు, తను తన కాళ్ళ మీద నుంచోవాలి, తనకి గౌరవం అనేది ఉండాలని ఆ మహిళ డ్వాక్రా మహిళా గ్రూప్ తీసుకొచ్చారు స్త్రీల కోసం. అట్లానే అదే కాదు, చాలా పథకాలు తీసుకొచ్చారు ఆయన మీకోసం. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు మీరు చూసే ఉంటారు, హైటెక్ సిటీ మొదలుపెట్టారు, IT రంగం తీసుకొచ్చారు. ఆ నుంచి బయటికి రాని మహిళలు బయటకు వచ్చి ఆయన కోసం పోరాడారు, ఆయన విడుదల అవ్వాలని. ఎందుకంటే ప్రతి ఒక్కడికి తెలుసు ఆయన ఏం తప్పు చేయలేదని. 3000 కోట్లు అన్నారు, తర్వాత 327 అన్నారు, మళ్ళీ 27 కోట్లకి దిగారు వాళ్ళు. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు చూపించలేకపోతున్నారు ఆ 27 కోట్లు ఎవరి అకౌంట్కి వెళ్ళిందనేది ఈ ప్రభుత్వం చూపించలేకపోతుంది. అదే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఒక్కరినే కాదు, చాలామంది కార్యకర్తలు ఎదుర్కొంటున్నారు, ఇప్పుడు కూడా ఎదుర్కొంటున్నారు తప్పుడు కేసులు. ఒక రాష్ట్రం రాజధాని లేకుండా మన ఆంధ్రప్రదేశ్ అది తప్ప ఇంకే ప్రతి రాష్ట్రానికి రాజధాని అనేది ఒకటి ఉంటుంది. అది లేకుండా పోయింది మనకి. మనకి సిగ్గు చేటు తల దించుకోవాలి. రేపు ఎవరైనా వచ్చి మీ రాజధాని ఎక్కడ అంటే ఏమని చూపిస్తాం? రాజధాని కోసం మీరందరూ చూశారు ఎట్లా అమరావతి మన అన్నదాతలు ఆయన నాయకత్వం మీద నమ్మి 33,000 ఎకరాలు ఆయనకి రాసిచ్చారు. అది ఎందుకు రాసిచ్చారు? వాళ్ళకి నమ్మకం ఆయన మీద. అట్లా రాసిచ్చి ఇప్పుడు వరకు అమరావతి అనేది నిర్మాణం చేయకుండా అన్నదాతల్ని, స్త్రీల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు. అట్లానే 25,000 కేజీల గంజాయి దిగింది మన విశాఖపట్నంలో. ఆయన చెప్పుకునే రాజధానిలో అది గంజాయి రాజధాని చేయాలనుకుని ఉంటాడు ఆయన. అక్కడ పోర్టు కదా, ఈజీగా తీసుకొచ్చి అన్ని సరఫరా చేయొచ్చు అని. ఆ గంజాయి యువకులకి అలవాటు చేసి.